మా తాతయ్య చెప్పిన కథలు.
ఈ వీడియోలో శ్రీమహావిష్ణువు ఆరవ అవతారమైన పరశురాముడు కన్నతల్లినే ఎందుకు నరికేస్తాడు? అసలు రేణుకాయల్లమ్మ తల్లికి పరశురాముడికి ఉన్న సంబంధం ఏమిటి? సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అవతారాలైన పరశురాముడు, శ్రీరాముడు యుద్ధం చేయవలసిన పరిస్థితి ఎందుకు వచ్చింది అనే విషయాలన్నీ ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. hindu పురాణాలైనటువంటి పద్మపురాణం, విష్ణుపురాణం, మహాభారతం, ఆరణ్య పర్వముల వంటి ఎన్నో గ్రంథాలలో చెప్పబడినటువంటి Parasurama అవతారాన్ని ఒక దగ్గర జోడించి ఈ గాథను తెలియచేస్తున్నాము. దక్షయజ్ఞం తరువాత దాక్షాయని తనువు చాలిస్తుంది. భార్య మరణానికి ఉగ్రరూపుడైన పరమశివుడు సృష్టినంతా ధ్వంసం చేస్తూ ఉంటాడు. శివుడు తన త్రిశూలాన్ని కోపంతో విసరగా ఆ త్రిశూలం బదరికాశ్రమం వైపు ప్రయాణిస్తుంది. అక్కడ విష్ణు అవతారమైన నరనారాయణులు తపస్సులో నిమగ్నమై ఉండగా శివుడి త్రిశూలం నారాయణుడి ఛాతిని గుచ్చుతుంది. నారాయణుడు ఉత్పత్తి చేసిన హం అనే శబ్దం శక్తితో త్రిశూలం అతని ఛాతీ నుండి బయటకు వెళ్లి శివుడి వద్దకు తిరిగి వెళ్తుంది. నా త్రిశూలాన్ని వెనక్కి తిప్పి పంపించినవారెవరు అని క్రోధితుడైన మహాశివుడు భూమిపై దండెత్తగా అప్పుడు నరుడు భూమి నుండి ఒక గడ్డి పరకని తెంచి దానిని పరశువు అనగా గొడ్డలిగా మార్చి శివుడిపై ప్రయోగిస్తాడు. ఆ గొడ్డలిని శివుడు రెండుగా విరిచేస్తాడు. అందుకే శివ అష్టోత్తరంలో ఖండ పరశవే నమః అన్న నామం ఉంటుంది. విష్ణురూప నరనారాయణుల ఆంతర్యాన్ని అర్థం చేసుకున్న శివుడు ఆ పరశువుని యథావిధిగా మార్చి తన అస్త్రంగా స్వీకరిస్తాడు. పూర్వం క్షత్రియ వంశస్థుడైన గాధి అనే మహారాజుకి ఒక్కతే కుమార్తె. ఆమె పేరు సత్యవతి. సత్యవతి సుగుణాల రాశి. ఆమెని వివాహం చేసుకోవాలి అని ఎంతోమంది రాజులు ప్రయత్నం చేస్తారు. అందులో బ్రాహ్మణుల వంశస్థుడైన భృగువు కుమారుడైన రుచీకుడు ఒకడు. ఒకరోజు రుచీకుడు గాధి దగ్గరకు వెళ్లి మీ కుమార్తెని నేను వివాహం చేసుకుంటాను అని అడుగగా గాధి, మా వంశాచార ప్రకారం మాకు కన్యాశుల్కం చెల్లించాలి, అనగా వెయ్యి తెల్లగుర్రాలు కావాలి. కాని ఒక షరతు, ఆ తెల్ల గుర్రాలకి ఒక్క చెవి మాత్రమే నల్ల రంగులో ఉండాలి. అటువంటి వెయ్యి గుర్రాలను ఎవరైతే తెచ్చి ఇస్తారో వారికి సత్యవతి దేవినిచ్చి వివాహం జరిపిస్తాను అంటాడు రాజు. ఒక బ్రాహ్మణుడి దగ్గర క్షత్రియుల వలె గుర్రాలుండవు, అలాగే యుద్ధము చేయడు. అందుచేత రుచీకుడు తన తపోబలంతో వరుణలోకానికి వెళ్లి వరుణదేవుడిని వెయ్యి గుర్రాలు కావాలని అడుగుతాడు. వరుణదేవుడు సరే అని వెయ్యి గుర్రాలను రుచీకుడికి ఇవ్వగా రుచీకుడు ఆ గుర్రాలని గాధి మహారాజుకి ఇచ్చి సత్యవతి దేవిని వివాహం చేసుకుంటాడు. వివాహానంతరం వారిద్దరూ రుచీకుడి గృహస్థాశ్రమంలోకి వెళతారు. సత్యవతీదేవి అక్కడ ఉన్న ధనుస్సు చూసి, నాథా, ఇది ఎంతో గొప్ప ధనుస్సులా ఉంది. మీరు బ్రాహ్మణులు కదా, మరి ఇది ఇక్కడ ఎలా ఉంది అని అడుగుతుంది. రుచీకుడు ఇలా వివరిస్తాడు. ఒకానొకప్పుడు శివకేశవులు ఇద్దరికీ రెండు ధనస్సులు ఉండేవి. ఒకటి పినాకిని అయినటువంటి శివధనస్సు, మరొకటి విష్ణువు యొక్క సరంగ ధనుస్సు. మహావిష్ణువు నా తపస్సుకు మెచ్చి ఈ అద్భుతమైన సరంగ ధనస్సుని నాకు ఇచ్చారు. అంతేకాకుండా శివధనస్సుని దేహవంశస్థుడైన మిథిలా నగర రాజు దేవరథ అనే క్షత్రియుడికి మహాశివుడు అందచేశాడు అని వివరిస్తాడు రుచీకుడు. ఇదిలా ఉండగా ఒక రోజున రుచీకుడి తండ్రి భృగువు కొడుకు కోడల్ని చూడడానికి వస్తాడు. సత్యవతీదేవి సాధ్విమణి. ఎంతో సంతోషంతో అమితమైన గౌరవంతో మామగారైన భృగువుకి సపర్యలు చేస్తుంది. భృగువు ఆమె సాత్విక గుణానికి మెచ్చి ఏం వరం కావాలో కోరుకోమంటాడు. సత్యవతీదేవి పుట్టింటికి మెట్టినింటికి గౌరవ మర్యాదలు తెచ్చిపెట్టిన గొప్ప వనిత.
ఆమె భృగువుతో, మామగారు, నా తల్లిదండ్రులకు నేను ఒక్కదాన్నే సంతానం. నేను వివాహం చేసుకుని వచ్చిన పిదప మా క్షత్రియ వంశాభివృద్ధికి ఎవరు లేరు. కాబట్టి నాకు అలాగే మా తల్లిదండ్రులకు పుత్రుడు ప్రాప్తించేలా వరమివ్వమని కోరుతుంది. భృగువు సరే అని, నా తపోబలంతో రెండు చెరువులను అనగా యాగ ప్రసాదాన్ని తయారుచేసి ఇస్తున్నాను. నేను ఎంపిక చేసిన పాత్రను నీవు తిను, మరొక చెరువులోని నైవేద్యాన్ని మీ అమ్మగారికి ఇవ్వు అని సత్యవతీ దేవికి ఇస్తాడు. సత్యవతీదేవి ఆ రెండు చెరువులకి తేడా తెలియక తను తినవలసిన చెరువుని వాళ్ల అమ్మకి, వాళ్ల అమ్మ తినవలసినది సత్యవతీదేవి తింటారు. సత్యవతీదేవికి పాత్రలు మార్చానేమో అని కొద్దిగా అనుమానంగానే ఉంటుంది. ఆ తరువాత కొద్దికాలానికి భృగువు మహర్షి మరల కొడుకు ఇంటికి వస్తాడు. సత్యవతీదేవి తన సందేహాన్ని భృగువుకి చెప్పి, నేను తిన్న నైవేద్యం సరియైనదేనా అని పాత్రను చూపించి అడుగగా, భృగువు, అయ్యో తల్లి, ఇది మీ అమ్మగారు తినవలసిన చెరువు. ఈ చెరువులలో నీవు బ్రాహ్మణాభివృద్ధి చేయడానికి బ్రహ్మజ్ఞానిగా ఉండే బ్రాహ్మణుడిని, మీ అమ్మగారికి క్షత్రియుడు కావాలి కాబట్టి శస్త్రవిద్య నైపుణ్యుడిగా ఉండే క్షత్రియుడు పుట్టాలని సంకల్పం చేసి ఇచ్చాను అని చెప్పగా, సత్యవతీదేవి, అయ్యో ఎంత పెద్ద పొరపాటు జరిగింది నా వల్ల, నా భర్త బ్రాహ్మణోత్తముడిని పుత్రుడిగా కోరుకున్నాడు, కాబట్టి మీరే ఏదైనా పరిష్కారాన్ని చూపండి అని అడుగుతుంది. భృగువు ఇది అసాధ్యం తల్లి అనగా, సత్యవతీదేవి, అలా అయితే నాకు పుట్టే ఈ క్షత్రియుడిని నాకు మనవడిగా పుట్టించండి, ఒక తరం మార్పు చేయండి అని అడుగుతుంది. భృగువు, ఇది నీ వంశంలో పడే బీజమే కాబట్టి సరే, నీవు కోరినట్టు జరుగుతుంది తథాస్తు, కాని నేను మీ అమ్మగారికి పుట్టే బ్రహ్మర్షి పుట్టుకను మాత్రం మార్చలేను అని చెప్పి వెళ్ళిపోతాడు. అలా సత్యవతీ దేవి తల్లిదండ్రులకు బ్రహ్మజ్ఞాని అయిన విశ్వామిత్రుడు జన్మిస్తాడు. ఇటు భార్గవ వంశస్థుడు బ్రాహ్మణులు అయిన రుచీకుడు మరియు సత్యవతీదేవులకు జమదగ్ని అనే గొప్ప మహర్షి జన్మిస్తాడు. ఇది ఇలా ఉండగా హైహయ వంశంలో క్షత్రియాధిపతి కార్తవీర్యార్జునుడు జన్మిస్తాడు. ఆ కార్తవీర్యార్జునుడు మాహిష్మతి అని ఒక సామ్రాజ్యాన్ని నిర్మించుకుంటాడు. మనం వినే మాహిష్మతి సామ్రాజ్యం ఇక్కడి నుంచి వచ్చినదే. అయితే ఒకరోజు కార్తవీర్యార్జునితో పురోహితుడు గర్గమహర్షి ఇలా చెప్తాడు. కార్తవీర్య, నువ్వు దత్తాత్రేయ స్వామికి తపస్సు చేసి శక్తిమంతుడివి అవ్వు, అప్పుడే నువ్వు ఏదైనా సాధించగలవు అని చెప్తాడు. సరే అని దత్తాత్రేయ స్వామిని ప్రసన్నం చేసుకోవడానికి కార్తవీర్యార్జునుడు తపస్సు ప్రారంభిస్తాడు. దత్తాత్రేయ స్వామి అంటే బ్రహ్మవిష్ణు మహేశ్వరుల స్వరూపం కనుక సామాన్యంగా దత్తాత్రేయ స్వామికి అవధూత తత్వం అనగా పట్టింపులు చాలా ఎక్కువ. కార్తవీర్యార్జునుడి తపస్సుని చూసిన దత్తాత్రేయ స్వామి అతడిని పరీక్షించాలని అతడి దగ్గరికి స్వయంగా వచ్చి ఎన్నో రకాలుగా నిషిద్ధ పనులను చేయడానికి ప్రేరేపిస్తాడు. సాధారణ మానవులైతే ఖచ్చితంగా ఆ ప్రలోభాలకు లోనవుతారు. కాని కార్తవీర్యార్జునుడు వాటన్నిటిని దాటి, స్వామి, మీరు నన్ను పరీక్షిస్తున్నారని నాకు తెలుసు, అయినా సరే నాకు మీ పాదాలే శరణు అని గట్టిగా కాళ్లు పట్టుకుంటాడు. ఆ ప్రయత్నంలో అతని చేతులు దత్తాత్రేయుడి జ్వాలకు కాలిపోతూ ఉంటాయి. అయినా సరే ప్రయత్నం విడువక స్వామివారి పాదాలను వదలకుండా శరణు కోరతాడు. అప్పుడు దత్తాత్రేయ స్వామి అనుగ్రహించి ఏం వరం కావాలి అని అడుగగా కార్తవీర్యార్జునుడు, స్వామి, నా రెండు చేతులు కాలిపోయాయి కాబట్టి నాకు వెయ్యి చేతులు ప్రసాదించండి. అలాగే యుద్ధంలో ఎప్పుడూ నాకే గెలుపు రావాలి, నన్ను ఎవరూ గెలవకూడదు అని కోరతాడు. అప్పుడు స్వామివారు నవ్వి, నాయనా, నీవు సద్బుద్ధితో జీవిస్తే నీకు తిరుగుండదు, అలా కాకుండా చేయకూడని పనులు చేస్తే నీకు మరణం తప్పదు అని చెప్తాడు. కార్తవీర్యార్జునుడు ఆలోచించి, సరే స్వామి, నేను చనిపోతే గనక మీ అంతటివాడి చేతిలోనే చనిపోవాలి అని కోరతాడు. దత్తాత్రేయ స్వామి తథాస్తు అని వరమిస్తాడు.
అదే సమయంలో జమదగ్ని అప్పటికే తపస్సు పూర్తి చేసుకుని మహాతపస్విగా ధనుర్విద్యలలో కూడా గొప్ప నైపుణ్యాన్ని సంపాదించి బ్రహ్మజ్ఞానిగా పేరు పొందుతాడు. అతడి ఓర్పుకి, ధనుర్విద్యకి ఎదురేలేదు. జమదగ్ని ప్రసేనజిత్ అనే క్షత్రియ రాజకుమార్తె అయినటువంటి రేణుకాదేవిని వివాహం చేసుకుంటాడు. ఆ ఇద్దరి దంపతులకు నలుగురు కుమారులు. అందులో పెద్దవాడు రుమవంతుడు, రెండవవాడు సుశీలుడు, మూడవవాడు వసువు, నాలుగవవాడు విశ్వావసువు. మరో ప్రక్క కార్తవీర్యార్జునుడు ఒకసారి నర్మదా నది దగ్గర తన భార్యలతో కలిసి స్నానానికి వెళ్తాడు. వారు జనకాలడుతున్న సమయంలో భార్యలు మీ పరాక్రమం చూపించు అని చిలిపి కోరిక కోరగా కార్తవీర్యార్జునుడు రెచ్చిపోయి తన వెయ్యి చేతులతో ఆ నది ప్రవాహాన్ని ఆపేస్తాడు. అదే ప్రవాహంలో కిందవైపు రావణాసురుడు స్నానం చేస్తుంటాడు. ఇది త్రేతాయుగానికి మొదట్లో జరిగిన సంఘటన. రావణుడు స్నానం చేస్తుంటే హఠాత్తుగా నీళ్లు ఆగిపోవడంతో ఏమిటిలా ఆగిపోయాయి అని భటుల్ని చూడమని పంపుతాడు. వాళ్లు చూసివచ్చి కార్తవీర్యార్జునుడు వెయ్యి చేతులు అడ్డుపెట్టి ప్రవాహాన్ని ఆపేశాడు అని చెప్తారు. దాంతో క్రోధాన్ని తెచ్చుకున్న రావణుడు కార్తవీర్యార్జునుడిపైకి యుద్ధానికి వెళతాడు. కార్తవీర్యార్జునుడు నవ్వి గర్వంతో రావణాసురుడిని అవహేళన చేస్తూ ఈ బాలుడిని కారాగారంలో పడేయండి అని పూచిక పుల్లలా తీసి చెరసాలలో పడేస్తాడు రావణుడిని. అప్పుడు పులస్త్య మహర్షి వచ్చి వీరిద్దరి మధ్య జరిగే యుద్ధాన్ని ఊహించలేము, ప్రకృతి వినాశనానికి దారితీస్తుంది అని తలచి కార్తవీర్యార్జునుడి దగ్గరకు వెళ్లి అతను ఒక కారణం కోసం పుట్టాడు, అతన్ని వదిలిపెట్టు అని బతిమాలి రావణుడిని విడిపిస్తాడు. ఇక కార్తవీర్యార్జునుడి పరాక్రమానికి తిరుగులేకుండా పోయింది. స్వర్గాన్ని ఆక్రమించి ఇంద్రుడిని ఘోరంగా అవమానిస్తాడు. కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయుడిచ్చిన వరంతో భూమి నలుదిక్కులా అతి క్రూరమైన దుశ్చర్యలకు పాల్పడి భూలోకాన్ని విధ్వంసం చేస్తాడు. ఆ పాపాల బాధ తట్టుకోలేని భూదేవి గోరుపంలో వైకుంఠానికి వెళ్లి నారాయణుడితో, స్వామి, భూలోకమంతా కార్తవీర్యార్జునుడి వల్ల అల్లకల్లోలం అయిపోయింది అని తన బాధను వ్యక్తపరుస్తుంది. క్రోధితుడైన శ్రీమన్నారాయణుడు భూదేవితో, నా కోపాగ్ని జ్వాల నుంచి పుట్టుకొచ్చే అవతారం భూమిని సమతుల్యం చేస్తుంది అని చెప్తాడు. అప్పటికే జమదగ్ని రేణుకాదేవి దంపతులకు నలుగురు పుత్రులు ఉండేవారు. ఆ దంపతులకి అక్షయతృతీయ నాడు శ్రీ మహావిష్ణువు ఆరవ అవతారం వీరికి ఐదవ పుత్రుడిగా తేజోభరితమైన దేహంతో సూర్యకాంతిని వెదజల్లుతూ దైవాంశ సంబుధిడిగా దివ్య తేజస్సుతో బ్రహ్మ ముహూర్తాన పరశురాముడు జన్మిస్తాడు. పరశురాముడికి తండ్రి పెట్టినటువంటి అసలు పేరు భార్గవ రాముడు. అయితే చిన్నప్పటినుంచి భార్గవ రాముడికి వేదమంటే పెద్దగా ఆసక్తి ఉండేది కాదు. ధనుర్విద్య అంటే అమితమైన ఇష్టం. అందుకు కారణం ముత్తాత భృగు మహర్షి సత్యవతికి ఇచ్చిన చరువు, అలాగే ఆమె మనవడిగా పుట్టించమని సవరణ చేయించడం ద్వారా క్షాత్రబ్రాహ్మణుడయ్యాడు పరశురాముడు. అందువల్ల ఆయన ధనుర్విద్యను ఎలా నేర్చుకోవాలి అని చిన్నప్పటినుంచి వెతుకుతూ ఒకసారి వాళ్ల ముత్తాతగారైన భృగుమహర్షి ఆశ్రమానికి వెళతాడు. పరశురాముడు నడుస్తూ వస్తుంటే ఆయన తేజస్సు తట్టుకోలేకపోయారు అక్కడివారంతా. సామాన్య మానవులకు అంతటి తేజోభరితమైన దైవకాంతిని చూడటం అసాధ్యం. అంతటి ప్రకాశవంతమైన తేజస్సు కలిగిన పరశురాముడు భృగువుతో శస్త్ర విద్యలు నేర్చుకోవడానికి దారి చూపమని కోరతాడు. అప్పుడు భృగువు, నాయనా, నీ కోరిక అర్థమైంది. బ్రాహ్మణుడిగా పుట్టినందువలన ముందు వేద పఠనాలలో ప్రావీణ్యం సాధించి పిమ్మట హిమాలయాలకు వెళ్లి పరమేశ్వరుడికి తపస్సు చెయ్యి. అప్పుడు తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది అని చెప్తారు. పరశురాముడు ఎంతో శ్రద్ధతో వేదాలన్నీ అవపోసన పట్టి హిమాలయాలకు బయలుదేరుతాడు. అక్కడ అహర్నిశలు ఘోరమైన తపస్సు చేస్తాడు. పరశురాముడి జీవితంలో చాలాకాలం ఆయన తపస్సులోనే ఉండేవారు. మహాశివుడు ఈయన్ని పరీక్షిద్దామని వేటగాడి రూపంలో వచ్చి, పెద్దగా ఎవరు నువ్వు? ఇక్కడ ఎందుకున్నా?
ఇది నా స్థావరమని గద్దిస్తుండగా ఇద్దరి మధ్య చాలా వాదులాట జరుగుతుంది. పరశురాముడు తపస్సు చేయదలచి సమయాన్ని వృధా చేయక అతడితో, ఎందుకు అరుస్తావు, కావాలంటే నువ్వు కూర్చుని జపం చేసుకో అని చెప్పి మరలా తపస్సు ప్రారంభిస్తాడు. భార్గవరాముడు తన తపస్సుని వదిలి వెళ్లడు అని గ్రహించిన పరమశివుడు వేటగాడి రూపం నుంచి పరమశివుడి రూపంలో దర్శనమిస్తాడు. పరశురాముడు సంతోషించి స్తోత్రం చేస్తాడు. శివుడు పరశురాముడి తపస్సుకు మెచ్చి గాండ్రగొడ్డలిని బహుకరిస్తాడు. అప్పటినుంచి భార్గవరాముడిని పరశురాముడు అనే పేరుతో పిలుస్తుంటారు. అదే సమయంలో దేవలోకాన్ని రాక్షసులు జయించారు. అప్పుడు దేవతలందరూ పరమేశ్వరుడిని శరణు కోరగా పరమేశ్వరుడు, నా వరకు ఎందుకు? అక్కడ హిమాలయాల్లో పరశురాముడున్నాడు, అతన్ని పిలుచుకురండి, అతడు జయిస్తాడు ఈ యుద్ధాన్ని అంటాడు మహాశివుడు. వెంటనే దేవతలందరూ భార్గవరాముడిని యుద్ధానికి రమ్మని కోరగా పరశురాముడు సరే అని చెప్పి తేజోభరితమైన కాంతితో హుంకారాలతో క్షాత్ర బ్రాహ్మణుడిగా పరశువుని చేతబట్టి యుద్ధరంగంలోకి అడుగుపెడుతాడు. తన పరశువుతో ఆ రాక్షసులందరినీ తెగ నరుకుతాడు. అసురులను వెంబడించి మరీ వధిస్తుండగా పరశురాముడికి లెక్కలేనన్ని గాయాలవుతూ ఉంటాయి. అతడి శరీరం రక్తపు ముద్దలా మారుతున్నా పట్టించుకోకుండా మెరుపు వేగంతో అసురులను చంపి విజయాన్ని సాధిస్తాడు పరశురాముడు. పరమేశ్వరుడు మెచ్చి, ధర్మస్థాపనకు నీవు చేసిన ఈ యుద్ధం నలువైపులా వ్యాపిస్తుంది. అంతేకాదు Parashurama, ఈ గొడ్డలి నీకోసం కొన్ని వేల సంవత్సరాల నుంచి ఎదురు చూస్తుంది అని పరశురాముడిని చూడగా ఒళ్లంతా గాయలతో నిండిన అతడి దేహం నుంచి రక్తం ఏరులై ప్రవహిస్తుంటుంది. ఒక్కసారిగా పరమేశ్వరుడు పరశురాముడిని తడమగానే అతని గాయాలన్నీ మాయమైపోతాయి. అప్పుడు శివుడు, నాయనా, నా తేజస్సులో ఒక అంశాన్ని నీకు ఇస్తున్నాను. నీ తపస్సు, యుద్ధశైలికి మెచ్చి ఈ భార్గవాస్త్రాన్ని, ఇటువంటి మరికొన్ని అస్త్రాలను కూడా ఇస్తున్నాను. అలాగే నా అంశతో ధర్మాన్ని కాపాడు అని చెప్తాడు పరమేశ్వరుడు. పరశురాముడు హిమాలయాల నుంచి తిరిగి వచ్చి తల్లిదండ్రులతో పాటు జీవనం కొనసాగిస్తుంటాడు. ఒకరోజు జమదగ్ని పూజ కోసం నీరు తీసుకురమ్మని రేణుకాదేవికి చెప్పగా రేణుకాదేవి నీరు తేవడానికి నది దగ్గరికి వెళ్తుంది. అక్కడ చిత్రరథుడు అనే క్షత్రియుడు తన రాణులతో స్నానం చేస్తుండటం చూసి ఆవిడ మనసు వచ్చిన కార్యం నుంచి దృష్టి మళ్లీ ఇంటికి రావడం కొంచెం ఆలస్యమవుతుంది. తపస్సు చేసుకుంటున్న మహాజ్ఞాని అయిన జమదగ్ని భార్య వంక చూసి, రేణుకా, నీ మనసు పరపురుషుడి చర్యలకు చలించింది, అది ఘోరమైన తప్పు అని వెంటనే నలుగురు కుమారులని ఒకరి తరువాతొకరిని పిలిచి రేణుకాదేవి శిరస్సుని ఖండించమని ఆజ్ఞాపిస్తాడు. జమదగ్ని నలుగురు కుమారులు ఎందుకు అని అడుగగా జమదగ్ని కారణం తెలుపకుండా తన ఆదేశాన్ని పాటించమంటాడు. అప్పుడు వారు మా తల్లిని మేము చంపలేము అని నిరాకరిస్తారు. అందుకు క్రోధితుడైన జమదగ్ని వారిని మృగాలుగా మారమని శపిస్తాడు. ఇక చివరగా పరశురాముడిని ఆజ్ఞాపించగా పరశురాముడు మారు మాట్లాడకుండా తండ్రి ఆజ్ఞను పాటిస్తూ ఒక్క క్షణంలో తన తల్లి శిరస్సుని ఖండిస్తాడు. అప్పుడు జమదగ్ని మహర్షి పుత్రోత్సాహంతో, నాయనా, నా ఆజ్ఞను నువ్వు పాటించావు, నీకు అమరత్వాన్ని ప్రసాదిస్తున్నాను, అంతేకాదు నీకు ఏం వరం కావాలో కోరుకో అని అడుగుతాడు. జమదగ్ని తపోశక్తి గురించి పరశురాముడికి బాగా తెలుసు. అందుచేత, తండ్రి, మీరు ఈ సృష్టిలోనే మహాజ్ఞానులు అని నాకు తెలుసు. కారణం లేకుండా ఏ పనిని చేయమని చెప్పరు. అందుకే ఈ పని నేను చేశాను. మీరు మా తల్లికి పునర్జన్మను ప్రసాదించండి.
అంతేకాకుండా నా సోదరులకు శాప విమోచనం చేయండి అని కోరతాడు. జమదగ్ని సరే అని భార్యకు పునర్జన్మను, పిల్లలకు శాప విమోచనాన్ని కలిగిస్తాడు. అంతేకాకుండా పరశురాముడు చిరంజీవిగా తండ్రి నుంచి వరం పొందుతాడు. అయితే రేణుకాదేవి తలను నరకమని చెప్పడానికి కారణం, రేణుకాదేవి ఒక్క క్షణం పరపురుషుడిని తలచగా తన భార్యకి కళంకం అంటకూడదని జమదగ్ని భార్య శిరస్సుని ఖండించమంటాడు. రేణుకాదేవి పతివ్రత కాబట్టి కొడుకు వల్ల మరలా పునర్జన్మ పొందగలిగింది. రేణుకాదేవి సామాన్యురాలు కాదు, సాక్షాత్ అమ్మవారి స్వరూపం. మనం కొలిచే శక్తిపీఠాలలో ఎనిమిదవది మాహుర్యే ఏకవీరిక అమ్మవారు. అక్కడున్న ఏకవీరిక అమ్మవారే ఈ రేణుకాదేవి. ఒకరోజు పరశురాముడు మానులను తీసుకురావడానికి అడవికి వెళ్తాడు. అదే సమయంలో కార్తవీర్యార్జునుడు వేటకి అడవికి వెళ్లగా ఆయనకు ఆకలి దాహం వేయడంతో ఎవరైనా ఉన్నారా అని వెతుకుతాడు. కొంత దూరంలో జమదగ్ని మహర్షి ఆశ్రమం కనపడుతుంది. జమదగ్ని మహర్షితో నేను మహారాజుని, వేటకు వచ్చాను, ఆతిథ్యం ఇవ్వండి అని అడుగుతాడు. అంతలోనే మీకు ఉన్నది చిన్న పాకే కదా, మేమేమో ఇంతమంది పరివారమున్నాం, ఎలా మీరు భోజనం పెడతారు, వద్దులెండి అని వెళ్తుండగా జమదగ్ని మరేం పర్వాలేదు, మీకు ఆతిథ్యాన్ని ఇవ్వగలము అని చెప్పి అప్పటికప్పుడు ఒక పెద్ద పాకశాలను సృష్టించి వీళ్లందరికీ షడ్రసోపేతమైన భోజనాన్ని పెడతాడు జమదగ్ని. రాజు జీవితంలో ఎప్పుడూ అంతటి పంచభక్ష పరమాన్నాలు తిననేలేదు. కార్తవీర్యార్జునుడు ఆశ్చర్యంతో మీకు ఇవన్నీ ఎలా వచ్చాయి అని అడుగుతాడు. అందుకు జమదగ్ని, నా దగ్గర సుశీల అనే కామధేనువు ఉంది, ఆ కామధేనువు ఏది కావాలంటే అది ప్రసాదిస్తుంది అని చెప్తాడు. కార్తవీర్యార్జునుడికి దుర్బుద్ధి పుట్టి అలాంటి ధేనువుంటే మహారాజు దగ్గర ఉండాలి అని బలవంతంగా ధేనువుని లాక్కొని వెళుతుంటాడు. జమదగ్ని మహర్షి అడ్డుపడేసరికి కార్తవీర్యార్జునుడు కోపంతో మహర్షిని గాయాలపాలు చేసి ఆవుని మాహిష్మతిపురానికి తీసుకువెళ్తాడు. పని ముగించుకుని వచ్చిన పరశురాముడు నాన్నగారు ఏమైంది అని అడుగగా జమదగ్ని జరిగిన కార్తవీర్యార్జునుడి వృత్తాంతం చెప్తాడు. అతి క్రోధితుడైన పరశురాముడు వెంటనే తన పరశువుని చేతబట్టి మాహిష్మతిపురం వైపు మెరుపు వేగంతో దూసుకెళ్తాడు. కార్తవీర్యార్జునుడికి అతని సైన్యానికి ఎదురు నిలబడి కార్తవీర్యార్జునుడితో, ఏరా, నువ్వు ఆవుని విడిచిపెడతావా లేదా నాతో యుద్ధం చేస్తావా అని అడుగుతాడు పరశురాముడు. కార్తవీర్యార్జునుడి చుట్టూ ఉన్న లక్షల సైన్యం ఆశ్చర్యంతో చూస్తుంటారు. కార్తవీర్యార్జునుడు గర్వంతో పరశురాముడిని చూసి అవహేళన చేస్తూ, ఇతడు వెర్రి బ్రాహ్మణుడు, నాతోనే యుద్ధానికి వచ్చాడు, హహహా, చంపేయండి అని సైనికులను ఆదేశిస్తాడు. వెంటనే కార్తవీర్యార్జునుడి సైన్యం వదిలిన లక్షల బాణాలు పరశురాముడి వైపు శరవేగంతో దూసుకెళ్తాయి. ఆయనలో ఉన్న శివకేశవుల ఆవేశం ఒక్కసారిగా బయటికి తన్నుకొచ్చి ఒక్క దూకుదూకి తన పరశువుతో సైన్యాన్ని వెంబడించి మరీ చంపుతాడు. అంతేకాకుండా ఏకకాలంలో వేల బాణాలను సంధిస్తూ చుట్టుముట్టిన కార్తవీర్యార్జునుడి సైన్యాన్ని చిత్తు చిత్తుగా ఓడిస్తాడు. అది చూసిన క్రూర కార్తవీర్యార్జునుడు క్రోధితుడై తన వెయ్యి చేతులలో ఐదు వందలు ధనుస్సులను పట్టుకుని ఐదు వందలు బాణాలను ఒకేసారి ఒక ఉప్పెనలా పరశురాముడి మీదకు సంధిస్తాడు. పరశురాముడు ఆ బాణాలను ఎదుర్కొంటూ ధనుష్టంకారం చేసి తన బాణ పరంపరలతో రాజు వైపు దూసుకెళ్తూ తన అస్త్రాలతో కార్తవీర్యార్జునుడిని పడగొట్టి గండ్రగొడ్డలితో కార్తవీర్యార్జునుడి వెయ్యి చేతులను ఒక్క వేటుతో అతి భయంకరంగా నరికేస్తాడు. కార్తవీర్యార్జునుడి పాపాలకు క్రోధితుడైన పరశురాముడు ఉగ్రరూపాన్ని దాల్చి దిక్కులు పిక్కటిల్లెట్లుగా అరుస్తూ కార్తవీర్యార్జునుడి కంఠాన్ని నిలుచున్న చోటునే మొండెనుంచి వేరుపడేలా శిరస్సును ఖండిస్తాడు. అత్యంత భయంకరమైన యుద్ధాన్ని చేస్తున్న పరశురాముని చూసిన క్షత్రియుల రాజులు, సైనికులు భయభ్రాంతులకు గురై యుద్ధ భూమిని వదిలి పారిపోతారు. ఆవుని తీసుకుని నెత్తురు కారుతున్న గండ్రగొడ్డలిని పట్టుకుని తిరిగి తండ్రి దగ్గరికి వచ్చిన పరశురాముడిని చూసిన జమదగ్ని నిర్హాంతపోతూ, ఎంత పనిచేశావురా? బ్రాహ్మణుడిగా పుట్టి ఒక మనిషిని ఘోరంగా చంపడం ఎంత పెద్ద దోషమో తెలుసా?
వెను వెంటనే నీవు పరిహారార్థం చేసుకోవడానికి తీర్థయాత్రలు చేసిరా అని చెప్తాడు. సరే అని బయలుదేరుతాడు పరశురాముడు. భూమండలం అంతా తీర్థయాత్రలు, తపస్సులు చేసి కొంతకాలం తర్వాత తల్లిదండ్రుల దగ్గరికి చేరతాడు. యథావిధిగా పరశురాముడు దర్భలు తీసుకురావడానికి అరణ్యానికి వెళ్తాడు. ఆశ్రమంలో జమదగ్ని, అతని భార్య మాత్రమే ఉంటారు. అప్పుడు కార్తవీర్యార్జునుడి కుమారులు పరశురాముడి మీద పగ తీర్చుకోవాలని ఆశ్రమానికి వస్తారు. అక్కడ ఎంత చూసినా పరశురాముడు కనపడకపోవడంతో తపస్సు చేస్తున్న జమదగ్నిని చూసి కార్తవీర్యార్జున కుమారుడు ఒక్క వేటుతో కూర్చున్నవాడిని కూర్చున్నట్టుగా కత్తి ఎత్తి జమదగ్ని తలను అతి క్రూరంగా నరికేస్తాడు. ఇక అక్కడి నుంచి వారి పట్టణానికి బయలుదేరుతారు. జమదగ్ని భార్య బయటకి వచ్చి కార్తవీర్యార్జునుడి కుమారులను అక్కడ పడిపోయినటువంటి జమదగ్ని తలను చూసి నిటారుగా కూర్చున్న జమదగ్ని శరీరమీద పడి గుండెలు బాదుకుంటూ ఏడుస్తూ భార్గవరామ భార్గవరామ అని దిక్కులు పిక్కటిల్లెట్లు పరశురాముడిని తన ఆర్తనాదాలతో పిలుస్తుంది. తన తల్లి ఆర్తనాదాల స్వరాన్ని అర్థం చేసుకున్న పరశురాముడు పరుగు పరుగునా తన గండ్రగొడ్డలితో తల్లి దగ్గరికి చేరుకుని తన తల్లి ఇరవై ఒక్కమార్లు భార్గవరామ అని పిలిచిందని లెక్కవేసుకుంటూ తన తల్లితో, అమ్మా, ఈ పని ఎవరు చేశారు అని తెగపడి ఉన్న తండ్రి శిరస్సుని చూసి అడుగుతాడు. నువ్వు కార్తవీర్యార్జునుడిని చంపేశావు అన్న కక్షతో కార్తవీర్యార్జునుడి సంతానం వచ్చి మీ తండ్రిని నరికేశారు అని చెప్తుంది. పరశురాముడు ఉగ్రరూపధారుడై భూమిని పరిపాలించవలసినటువంటి క్షత్రియులు విచక్షణారహితంగా ప్రవర్తించడమే కాక నేను లేని సమయంలో దొంగ దెబ్బతీసి నా తండ్రిని చంపారు. ఈ క్షత్రియులు బతకడానికి వీల్లేదమ్మా. నువ్వు ఇరవై ఒక్క మార్లు గుండెలు బాదుకుని అరిచావు కనుక ఇరవై ఒక్కసార్లు ఈ భూమండలం అంతా తిరుగుతాను. క్షత్రియుడు అన్నవాడు కనబడితే తెగ నరుకుతాను. గర్భస్థ పిండమై ఉన్నా శిశువుగా ఉన్నా కూడా విడిచిపెట్టను. క్షత్రియుడు అన్నవాడు ఈ భూమి మీద లేకుండా చేస్తాను అని తన పరశువుని చేతబట్టి క్షత్రియులపై దండయాత్రకు బయలుదేరుతాడు. అత్యంత భయంకరంగా వెన్నులో వణుకు పుట్టించేలా ఘోరాతి ఘోరంగా క్షత్రియులను ఊచకోత కోస్తూ తలలు తెగ నరుకుతాడు. గోవులపై, ఆడవాళ్లపై పరశురాముడు దాడి చేయడు కనుక అతడి ఉధృతి తట్టుకోలేక కొందరు క్షత్రియులు ఆవుల మందలలో మరికొందరు ఆడవాళ్ల వస్త్రాలను ధరించి ప్రాణాలను అరచేతబెట్టుకుని దాక్కుంటారు. అలా ఇరవై ఒక్క మార్లు భూమండలమంతా తిరిగి క్షత్రియుడు అన్నమాట వినపడకుండా సంహరిస్తాడు పరశురాముడు. క్షత్రియుల రక్తమంతా తీసుకెళ్లి కురుక్షేత్రంలో ఐదు చెరువులు తవ్వి ఆ చెరువులని క్షత్రియుల నెత్తుటితో నింపుతాడు. వాటిని సమంతక పంచకం అని పిలుస్తారు. ఆ విధంగా క్షత్రియుల రక్తంతో తండ్రికి పితృదర్పణం చేస్తాడు పరశురాముడు. అయితే క్షత్రియులని సంహరించి భూమండలాన్ని తన స్వాధీనం చేసుకున్న తరువాత క్షత్రియులు లేని భూమండలాన్ని పరిపాలించేవారు ఎవరు అన్న తర్కం రావడంతో పరశురాముడు త్రేతాయుగంలో అశ్వమేధ యాగం చేస్తాడు. ఆ యాగానికి సకల బ్రాహ్మణులు మరియు ముఖ్య అతిథిగా కశ్యప ప్రజాపతిని ఆహ్వానిస్తాడు. యాగం పూర్తయ్యాక కశ్యప ప్రజాపతికి ఈ భూమండలాన్ని దానం చేస్తాడు పరశురాముడు. ఇంతటి బాధ్యత తీసుకునేవారు కశ్యప ప్రజాపతి మాత్రమే. అందుకు కారణం, ఒకానొకప్పుడు అధర్మం ఎక్కువైపోయి భూమి కిందకి కుంగిపోతోంది. భూమిలేని లోకం వినాశనమని కశ్యపుడు భూమి కిందకి వెళ్లి తన ఊరువుల్ని అంటే తన తొడల్ని అడ్డుపెట్టి భూమిని పైకెత్తుతాడు. కశ్యప ప్రజాపతి యొక్క ఊరువుల మీద భూమిపైకి లేచింది కాబట్టి ఈ భూమికి ఊర్వి అనే పేరు వచ్చింది. అంతటి తపోశక్తి కలిగినవాడు కశ్యప ప్రజాపతి. అందుచేత పరశురాముడు కశ్యప ప్రజాపతికి ఈ భూమండలాన్ని దానంగా ఇస్తాడు. అయితే భూమి అంతటిని పుచ్చుకున్న కశ్యప ప్రజాపతికి పరశురాముడి శక్తి బాగా తెలుసు. ఇటువంటి ప్రకృతి అసమతుల్యతలు మరలా జరగకూడదు అని భావించి పరశురాముడితో, నువ్వు నాకు భూమిని దానం చేశావు కదా, దానం చేసిన తర్వాత ఇంకా దీనిమీదే నువ్వు ఎలా ఉంటావ్? కాబట్టి భూమిని విడిచి దక్షిణ దిక్కుకు వెళ్లి హిమాలయాల్లో తపస్సు చెయ్యి అంటాడు. పరశురాముడు సరే అని దక్షిణ దిక్కుకు బయలుదేరి వెళ్ళిపోతాడు.
పిమ్మట కశ్యపుడు భూమిమీద సంపదలను ప్రజలందరికీ పంచి సమానత్వాలను తీసుకురావడానికి ప్రయత్నిస్తాడు. అయితే క్షత్రియ వంశాల్లో వారు చేసిన పుణ్యఫలాల కారణంగా అలాగే లోక కళ్యాణం కోసం ఇక్ష్వాకు వంశం, చంద్రవంశం వంటి కొన్ని క్షత్రియ వంశాలు మిగిలి ఉంటాయి. పరశురాముడు దక్షిణ దిక్కుకు ప్రయాణమవుతున్నప్పుడు దిక్కులు పిక్కటిల్లెట్లుగా ఒక భారీ శబ్దం వినిపిస్తుంది. ఆ శబ్దమే శ్రీ మహావిష్ణువు ఏడవ అవతారమైన శ్రీరామచంద్రుడు వీడియో మొదటిలో చెప్పిన శివధనస్సు అయిన పినాకిని సీతాస్వయంవరంలో విరుస్తున్న శబ్దం. ఆ శబ్దాన్ని విన్న పరశురాముడు నా ఆరాధ్య దైవమైన శివుడు ఇచ్చిన ధనుస్సునే విరుస్తున్నది ఎవరు అని క్రోధితుడై ఆ ప్రదేశానికి చేరుకుంటాడు. అప్పుడు శ్రీరామచంద్రుడు సీతా సమేతంగా మిథిలా నగరం నుంచి బయలుదేరుతుండగా పరశురాముడు అడ్డగించి ముక్కోపంతో శివుడి విల్లునే ఎక్కుపెట్టి విరిచేస్తావా అని రాముడిని ప్రశ్నించగా దశరథుడు, స్వామి, ఈ పినాకిని జనక మహారాజు వంశస్థుల ఆచార ప్రకారం ఎక్కుపెట్టాడు. నా బిడ్డ వివాహితుడై రాజ్యానికి ప్రయాణమవుతున్నాడు అని చెప్తాడు. పరశురాముడు రాముడిని కోపంగా చూస్తూ, నీవు అంతటి పరాక్రమవంతుడివా? అయితే నా వంశ పారంపర్యంగా వచ్చిన విష్ణు సరంగ ధనుస్సును ఎక్కుపెట్టు చూస్తాను అంటాడు. అప్పుడు శ్రీరామచంద్రుడు ఆ ధనుస్సును తీసుకుని బాణాన్ని ఎక్కుపెట్టి, స్వామి, ఇది విష్ణు చాపం, ఎక్కుపెట్టిన బాణాన్ని ఉపసంహారం చేయడం అసాధ్యం. కాబట్టి ఇప్పుడు ఈ బాణం వేసి మీరు సంపాదించుకున్న అక్షయ పుణ్యాల్ని పడగొట్టేయనా లేదా మీ గమనశక్తిని పడగొట్టేయనా? రెండిటిలో ఏది కావాలో కోరుకోమంటాడు. శ్రీరాముడి తాత్పర్యం అర్థం చేసుకున్న పరశురాముడు ఆయన సాక్షాత్ విష్ణు స్వరూపమని గ్రహించి విష్ణు చాపంని ఎవరు పట్టుకుంటారో అప్పుడు పరశురాముడి ఆవేశాలన్నీ తొలగిపోతాయని అగస్త్యుడు పలికిన మాటలు గుర్తుకు వచ్చి, రామా, నా పాదములను కొట్టేస్తే నడవలేను, నా గమనశక్తి సన్నగిల్లుతుంది. కాని నేను కశ్యప మహర్షికి ఇచ్చిన మాట ప్రకారం రాత్రి అయ్యేలోపు నేను మహేంద్రగిరికి వెళ్ళిపోవాలి. కాబట్టి నేను సంపాదించుకున్న అక్షయ పుణ్యాల్ని కొట్టేయమంటాడు. సరే అని రాముడు బాణాన్ని సంధించి పరశురాముడి క్రోధావేశాలతో పాటు అనంతమైన పుణ్యాలన్నీ కూడా హరింపచేస్తాడు. వెంటనే పరశురాముడి క్షత్రియ తేజస్సు అంతా క్షీణించి జ్ఞాన సంపదలు కలిగిన మహర్షిగా నిలిచిపోతాడు. ఇచ్చిన మాట ప్రకారం పరశురాముడు మహేంద్ర పర్వతం మీదకి వెళ్లి తపస్సు చేస్తాడు. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు ఆరవ అవతారమైన పరశురాముడు చిరంజీవిగా త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగంలో ధర్మం వైపు నిలబడి సన్మార్గాన్ని చూపుతాడు. అందులో భాగంగా ద్వాపరయుగంలో ధర్మరాజుకి హితబోధ చేయగా ద్రోణాచార్యుల వారికి ధనుర్విద్యలను నేర్పుతాడు. అలాగే కర్ణుడికి, భీష్ముడికి అస్త్ర ప్రయోగాలను నేర్పిన ఘనత కూడా పరశురాముడిదే. అంతేకాకుండా అయ్యప్ప స్వామి విగ్రహ నిర్మాణంలో ఎదురైన ధర్మసందేహాలను తీర్చి శబరిమలలో స్వయాన పరశురాముడే అయ్యప్పస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠింపచేయిస్తాడు. ప్రస్తుత కలియుగానికి చివరిలో వచ్చే శ్రీమహావిష్ణువు దశావతారమైన కల్కి అవతారానికి కూడా పరశురాముడే గురువు అవుతాడు అని పురాణాలు చెప్తున్నాయి. అందుచేత పరశురాముడు గురించి ఎక్కడ చెప్పబడుతుందో అక్కడ అరిష్టము, పీడ, ఉగ్రభూతముల యొక్క ఉద్ధతి తొలగిపోతాయి. ఎంతటి ఆపదలైనా సమసిపోతాయి. శివకేశవుల ఉగ్రరూపం అయినటువంటి అత్యంత ప్రధానమైన, చిరంజీవి అయిన, తపోనిష్టా గరిష్ఠుడైనటువంటి అద్భుతమైన దశావతారాలలోని ఆరవ అవతారం పరశురామావతారం. ఓం పరశురామాయ నమః. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన సనాతన ధర్మాన్ని అందరికీ ఈ వీడియో ద్వారా షేర్ చేసి తెలియజేయండి.
Please subscribe to my YouTube channel.